ఈరోజు చంద్రబాబు నాయుడు గారు pawankalyan గారితో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ గారు చిలకలూరిపేటలో యువగళమా ప్రజాగళమట, ప్రజాగళం పేరుతో ఒక బహిరంగ సభ వేదిక మీద ప్రసంగించబోతున్నారు. 2014లో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు నెరవేర్చారో, ఎన్ని మోసపూరితమైన మాటలు చెప్పారో ఆంధ్రప్రదేశ్ సమాజం మర్చిపోదు. సో ఈరోజు చిలకలూరిపేట సభా వేదిక మీద నుంచి ఇంకెన్ని మోసపూరితమైన హామీలు ఇస్తారో, ఇంకా ఎన్ని డ్రామాలు చేస్తారో చూద్దామని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా ఎదురు చూస్తున్న వేళ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి ఇంకా ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టకముందే ఢిల్లీ నుంచే తన డ్రామాను షురూ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, నేను వస్తున్నాను, నాకు చంద్రబాబు నాయుడు గారికి pawankalyanకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకురండి, ఆంధ్రప్రదేశ్లో గ్రోత్ను హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ ప్రోగ్రెస్కి తీసుకెళ్ళిపోతారట. ఆంధ్రప్రదేశ్ హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ ప్రోగ్రెస్కి తీసుకెళ్ళిపోతాం, ఎన్డీఏతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాం, మాకు ఆశీస్సులు ఇవ్వండి అని అంటే, ఆశీస్సులు మాకు ఇవ్వండి అంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం సహకరించండి అని. మామూలుగా చిలకలూరిపేటకు వచ్చి డ్రామాలు చేస్తారేమో అనుకుంటే ఢిల్లీ నుంచే ట్వీట్ ముందే చేశారు, రాకముందే మీరు ప్రిపేర్ అయి ఉండండి, నేను వస్తున్నాను, 2014లో చెప్పినవన్నీ మర్చిపోండి, ఇప్పుడు కొత్త డ్రామాలు మొదలెడదాం, ఈ 10 సంవత్సరాల్లో నా నటన మరో స్థాయికి వెళ్ళింది, అక్కడ లైవ్ పర్ఫార్మెన్స్లో చూస్తారు how smart actor I am అని చెప్పి ప్రధాని గారు ముందే రెడీ చేసి పెట్టినట్టున్నారు. ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయ్యకంటే ముందు ఒక ట్రైలర్ లాంటి రిలీజ్ అవుతుంది కదా, సో సభ ప్రారంభం కాకముందే దానికి సంబంధించి ఒక ట్రైలర్ రిలీజ్ చేసినట్లున్నారు. లేకపోతే ఎక్కడ ఏం చేశారు 14 నుంచి 19 వరకు ఏం చేశారు చెప్పే సమాధానం చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఆ వేదిక మీద నుంచి బయటకు వెళ్ళాలి మరి ప్రధాని గారు మామూలుగా అయితే. సరే వాళ్ళు ఏం పట్టించుకోరు కాబట్టి వచ్చి సహజ సిద్ధమైన నటనను అసలు బ్రహ్మాండంగా ప్రదర్శించేసి వెళ్ళిపోతారు. ఇంకోటి ఏంటంటే, అబ్బా తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు పత్రికలు చూడాలి నీ బాసుగుల. ఎప్పుడైనా జగన్ మీటింగ్ పెట్టినప్పుడు ఎక్కడైనా కాసింత ట్రాఫిక్ జామ్ అయిందనుకో, జగన్ మీటింగ్ పెడితే ట్రాఫిక్ నరకం జనాలకు అని పెడతారు పోస్టులు. ఇప్పుడంట ఏ దారి చూసినా పల్నాడు వైపేనట, ఏ దారి చూసినా చిలకలూరుపేట వైపేనట, అదిగో అక్కడి నుంచి అక్కడికి 4 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది, ఇక్కడ నుంచి అక్కడికి 5 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది, అక్కడైతే టోల్ గేట్ ఎత్తేసారు, టోల్ గేట్ కానీ తీసుకోవట్లే, వాహనాలు ఆపితే కిలోమీటర్ల మేర ఆగిపోతున్నాయి. ఎట్లా అటు సైడ్ వాళ్ళకి జనాలు వస్తే మాత్రం జనాలకు నరకమా? మీరు సభ పెట్టి 3-4 కిలోమీటర్లు వాహనాలు ఆగిపోతే మాత్రం అబ్బా జనాలకు స్వర్గంలో ఉన్నట్లుంటుందా? ఓరి మీ బతుకులు జడ, ఎంత దుర్మార్గులు రాయా నిజంగా. చిచి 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 చిచి, ఎంత తక్కువ మాట్లాడుకున్నా వీళ్ళ గురించి ఎట్లయ్యా ఇంత సిగ్గు ఎగ్గు లేకుండా బట్టలు ఇప్పి భరతనాట్యం చేస్తారు.